మనోభీష్ట సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. టెక్నాలజీ ఎంతగానో అభివృద్ధి చెందిన ఈ ఆధునిక రోజుల్లో మన జీవన విధానం ఎలా ఉందో తెలుసుకుందాం. పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాం, కానీ అందులో ఉండేది ఇద్దరో లేదా ముగ్గురితోనో కలిసి ఉండే చిన్న కుటుంబం. పెద్ద చదువులు చదువుతున్నాం, కానీ లోకజ్ఞానం చాలా తక్కువ. అందుకునేది వేల రూపాయల జీతం, కానీ మనశ్శాంతి లేని జీవితం. ఎప్పటికప్పుడు పెరుగుతున్న వైద్య విధానం, కానీ ఏ వైద్యానికి లొంగని కొత్త రోగాలతో సతమతమవుతున్నాం. చంద్రుణ్ణి తాకే టెక్నాలజీ మనకున్నా పక్కింట్లో ఎవరున్నారో కూడా తెలియని పరిస్థితి. మనుషుల సంఖ్య పెరుగుతుంది, కానీ వారిలో మానవత్వం తగ్గిపోతుంది. ఎక్కడ చూసినా మత్తునిచ్చే ఆల్కహాల్ దొరుకుతుందేమో, కానీ నిత్యావసరమైన మంచినీళ్ళు కూడా దొరకని ప్రాంతాలు ఎన్నో. ప్రపంచంలో ఎక్కడ ఉన్న వారితోనైనా మాట్లాడే టెక్నాలజీ మనకి ఉన్నా పక్కన ఉన్న మన వాళ్ళతోనే మాట్లాడే తీరిక లేదు. ఇంటి నిండా ఖరీదైన వస్తువులు ఉంటాయి, కానీ వాటిని అనుభవించే సమయమే ఉండదు. సుఖాల పట్ల వ్యామోహంతో సంతోషానికి దూరం అవుతున్నాం. ఇలా ఉంది నేటి మన జీవన విధానం. మన జీవితం ఎటు వెళ్తుందో మనమే ఆలోచించుకోవాలి. ఇప్పటి జీవనం మనకు సుఖంగా ఉన్న సంతోషాన్ని దూరం చేసింది, కానీ ఇంకా అవకాశం మన చేతుల్లోనే ఉంది. కుటుంబం, బంధాలు, స్నేహం, ప్రకృతి, వీటికి మనం దగ్గరగా ఉంటే డబ్బు కన్నా విలువైన మనశ్శాంతి మనకి తిరిగి వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన అంశాలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.